అనుమతిస్తారు. నెక్స్ట్ తర్వాత ఎకో టూరిజం. ఎకో టూరిజం అంటే అండి, ఇప్పుడు మన కోరింగాలోను మీకు ఇందాక చెప్పాను, ఇలా ఫుట్పాత్ చెక్కలతోటి చేశారనమాట. చేసి అలా ఎవరైనా వెళ్ళి చూడడానికి, దానికి సందర్శకులు రావడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు తయారు చేసినటువంటి ఇది. అంటే అక్కడ ఉన్నటువంటి మడ అడవులను ఏమీ డిస్టర్బ్ చేయరు, చేసి జస్ట్ ఇలా ఫుట్పాత్ లాగా ఆ ఎక్కడ ఖాళీ ఉంటే అలాగే చేస్తారనమాట. మీరు ఈ ఫోటోలో మీరు చూడొచ్చు. అలాగే ఇలాంటి చిన్న చిన్న హట్స్ ఏదైనా అంటే మ్యాంగ్రూవ్స్ కాకుండా ఈ సముద్రం నీరు ఎక్కడికైనా వచ్చినప్పుడు ఇలా చిన్నవి కట్టడానికి దీనివల్ల పర్మిషన్ ఇస్తారన్నమాట. నెక్స్ట్ తర్వాత దీంట్లో ఏంటంటే అండి, ల్యాండ్వర్డ్ సైడ్ వరకును ఎన్డీజెడ్ దాంట్లో మనకి కొన్ని ఇవ్వడానికి వీలు లేదండి ఇది వరకు. కానీ ఇప్పుడు టూరిజం డిపార్ట్మెంట్ వారు కానీ దాంట్లో ఇన్కార్పొరేట్ చేసి టూరిజం ప్లాన్లో ఉండాలి కంపల్సరీగా. సిఆర్జెడ్ ఏదైనా కట్టదలుచు, ఎందుకంటే 500 మీటర్స్ వరకు ఏదైనా బీచ్ రిసార్ట్స్ ఇలాంటివి వచ్చినప్పుడు వారు టూరిజం మాస్టర్ ప్లాన్లో ఉంచాలి. టూరిజం డిపార్ట్మెంట్ వారు తయారు చేస్తారు. దాంట్లోకి ఇన్కార్పొరేట్ చేసుకున్నట్టయితే అవి టూరిజం ఎక్కడైతే అలౌ చేయొచ్చు అన్నది ఉంటుంది, అది అలాంటి చోట్ల పర్మిషన్ ఇవ్వచ్చు అన్నమాట. తర్వాత మన ఇప్పుడు కొంతమంది ఫిషర్మెన్ కాలనీస్ ఉంటాయి, అంటే మత్స్యకారులు నివసించే దాంట్లో కూడా కొంతమంది ఈ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నట్టయితే టూరిస్టులకి వాళ్ళు హోమ్ స్టే అంటే చిన్న లాడ్జ్లా కూడా వాళ్ళు ఇవ్వచ్చు. వాళ్ళ ఇల్లులో ఒకటి రెండు రూమ్లు ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఇవ్వచ్చు అనమాట. దాని నుంచి కొంత టూరిజం డెవలప్మెంట్ జరుగుతుంది, రెండోది ఈ లోకల్గా వాళ్ళకి కొంత ఆదాయం కూడా వస్తుంది అన్నది దీంట్లో ఒక ప్రొవిజన్ ఇచ్చారు. నెక్స్ట్ తర్వాత ఈ మడ అడవుల దాంట్లోనండి సిఆర్జెడ్ ఏరియా బఫర్ ఉంటుందన్నమాట. తర్వాత మ్యాంగ్రూవ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉన్న వాటిల్లో ఇవన్నీ బఫర్ జోన్ అనేది మెయింటైన్ చేయాలి. ప్రైవేట్ ల్యాండ్లో కూడా కొన్ని చోట్ల మొలుస్తాయి అన్నమాట, దానికి బఫర్ జోన్ ఉండదు. ఇదొక ఇది. అంటే దీంట్లో ఏంటంటే అండి, ఇది కొంచెం రెగ్యులేషన్ కొద్దిగా రిలాక్సేషన్ చేశారనమాట. ఎందుకంటే ప్రైవేట్ ల్యాండ్ వాళ్ళు ఇంకా వాళ్ళ దాంట్లో ఇవి న్యాచురల్గా పెరుగుతాయి. న్యాచురల్గా పెరిగిన దాంట్లో వాళ్ళు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి లేకుండా ఉందని ఇది ప్రవేశపెట్టారనమాట. ఈ అమెండ్మెంట్ వచ్చింది దీంట్లో. నెక్స్ట్ తర్వాత సిఆర్జెడ్ నోటిఫికేషన్లో ఇంకా వేరువేరుగా కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా ఇందులో ఇవి కూడా ఇచ్చారనమాట.